డేవిడ్ బ్రైనార్డ్ అని మిషనరీ, ఆయన డైరీ రాసే అలవాటు ఉండేది ఆయనకి. ప్రతిరోజు ఆయన ఎదుర్కొన్నటువంటి ఆ సంఘటనలు, ఆ సేవలో ఏమేమి అనుభవాలు చూశాడో అవన్నీ డైరీ రాసుకునేవాడు రోజు. 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు చేశాడు సేవ అంతే. 29 సంవత్సరాలకి చచ్చిపోయాడు ఆయన, డేవిడ్ బ్రెయినార్డ్. ఆయన సేవ చేస్తున్నప్పుడు చిన్నప్పటి నుంచే దేవునిలో, వాళ్ళ అమ్మా నాన్న దేవునిలోనే పెంచే ప్రార్థన చేసుకుంటా వైట్ హౌస్లో పని అంట వాళ్ళ నాన్నకి. వైట్ హౌస్లో పని అంటే మామూలు విషయం కదా అమెరికాలో, మంచి ధన సంపన్నులు. కానీ మనోడు యవ్వనం కదా, అటు ఇటు ఇటు అటు తిరుగుతూ ఉండేవాడు. కానీ ఒకానొక టయానికి వచ్చేటప్పటికి తన 21వ సంవత్సరంలో దేవుడు ఒక గొప్ప అనుభూతినిచ్చాడంట. ఒక రాత్రి ప్రార్థన చేసుకుంటూ ఉంటే ఆ అనుభూతిని పొంది ఇక నేను దేవుని సేవ చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. 21వ సంవత్సరంలో సేవలోకి వచ్చాడు. డేవిడ్ బ్రెయినార్డ్ డైరీ అంటే మీకు దొరుకుద్దండి, అద్భుతంగా ఉంటుంది. మీరు చాలామంది చదివి ఉండొచ్చు, చదవడం వల్ల ఒకసారి తీసి చదవండి. డేవిడ్ బ్రెయినార్డ్ డైరీ అని ఉంటుంది, అద్భుతమైనటువంటి డైరీ అది. చాలా అద్భుతమైనటువంటి విషయాలు, సేవకులకి మంచి పాఠాలు అందులో ఉంటాయండి. అయితే అతను 21వ సంవత్సరంలో సేవలోకి వచ్చి అమెరికాలో ఇండియన్ ట్రైబల్స్ ఉంటారు కదా, వాళ్ళ మధ్య సేవ చేశాడంట. రెడ్ ఇండియన్లు అంటారు వాళ్ళని, వాళ్ళ మధ్య సేవ చేశాడంట ఆయన. ఆ సేవ చేస్తున్న సమయంలో తిని తినక వాళ్ళని దేవునిలోకి నడిపించడానికి కష్టపడి ఇబ్బంది పడుతూ అలా సేవలో ముందుకెళ్తుంటే క్షయవ్యాధి వచ్చింది ఆయనకి, టీబీ వ్యాధి వచ్చింది. ఆ టీబీ వ్యాధి వచ్చి ఆ టీబీతో దగ్గితే రక్తం వచ్చేదంట బయటికి, రక్తం పడేదంట. అలా బాగా బాధపడ్డాడు. చివరి టైంలో అలాగే సేవ చేస్తూ జొనాథన్ ఎడ్వర్డ్ అని ఒక సేవకుడు ఉంటే ఆయన సేర తీశాడంట. ఆయన దగ్గర వాళ్ళ కూతురు ఈయనకు పరిచర్య చేసిందంట 29 సంవత్సరాల వయసులో ఆయన ఉన్నప్పుడు. వాళ్ళ కూతురు పరిచర్య చేస్తే వాళ్ళ కూతురికి క్షయవ్యాధి వచ్చింది, ఆయనకి క్షయవ్యాధి, ఇద్దరు క్షయవ్యాధితో ఇద్దరు చచ్చిపోయారండి. జొనాథన్ ఎడ్వర్డ్ కూతురు చనిపోయింది, ఆయన చనిపోయాడు. ఆయన చచ్చిపోయిన రూము తలుపు పెట్టేశాడంట. ఆ క్షయవ్యాధి అంటువ్యాధి, చాలా భయంకరమైన అంటువ్యాధి కదా. కొన్ని నెలల పాటు ఆ రూమ్ తీయలేదంట. రూమ్ తీయకుండా తాళం వేసి పెట్టి ఆ తరువాత ఒకరోజు కొన్ని నెలల తర్వాత చూద్దామని లోపలికి వెళ్తే లోపల ఈయన డైరీ కనపడిందంట, డేవిడ్ బ్రెయినార్డ్ డైరీ. ఆ డైరీ తీసి చదువుతున్నాడంట. చదువుతుంటే అద్భుతమైన విషయాలు, కంట తడి వచ్చేసి కళ్ళమ్మట నీళ్ళు వచ్చి వేదన పడుతూ చదివాడంట. ఇంత గొప్ప సేవ చేశాడా డేవిడ్ బ్రెయినార్డ్ అని, ఇది ఎలాగైనా దీన్ని ముద్రించి ఇది అనేక మందికి వెళ్ళాలి అని చెప్పి కష్టపడి దాన్ని ముద్రించి డేవిడ్ బ్రెయిన్ హార్డ్ డైరీ అని పంపించాడండి. అది బయటకు వచ్చిన తర్వాత అది చదివి జాన్ వెస్లీ గొప్ప సేవ చేశాడు. మన విలియం కేరీ మన ఇండియా వచ్చాడు, అందులో మాటలు చదివి బలపరచబడి. ఆ తర్వాత డేవిడ్ లివింగ్స్టన్ ఆఫ్రికా ఖండానికి మిషనరీగా వెళ్ళాడు, ఆ డైరీ చదివి, ఆ డైరీలో ఉన్నటువంటి విషయాలు చదివి బలపరచబడి ఇంత గొప్పగా అనేక మందిని కదిలిచ్చింది ఆ డైరీ. ఆ డైరీలో ఉన్నటువంటి ఒక్క మాట మీకు చూపిస్తానండి, నేను చదివాను. ఆ డైరీలో ఏముందంటండి, లాస్ట్లో మనకు కనపడుద్ది, ఇంగ్లీష్లో ఉంటుంది, తెలుగులో అయితే ఇంగ్లీష్లో కూడా ఒకసారి చదువుతాను చూడండి, నాకు రాదు కానీ ఊరక మీకు అర్థమవటానికి. I longed to be a flame of fire continually glowing in the divine services and building up of Christ kingdom to my last and dying breath అని ఉంది. దేవునికి స్తోత్రం. దాని అర్థం ఏంటంటే, చచ్చిపోయే క్షణాల వరకు కూడా, చివరి శ్వాస వదిలే వరకు కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ గొప్ప పని జరిగిస్తూ నా జీవితం ఒక ఉజ్జీవంగా ఉండాలి, ఒక సంఘాన్ని చివరి వరకు నిర్మించేదిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ మాటలు అనేక మందిని కదిలిచ్చినాయి. ఆ డేవిడ్ బ్రెయినార్డ్ రాసుకున్నటువంటి చివరి మాటలు అనేక మందిని కదిలిచ్చి గొప్ప మిషనరీలుగా చేసినాయండి. దేవునికి స్తోత్రం. మరి మన సేవా జీవితం ఎలా ఉంది? మనం ఏ తీర్మానాలు కలిగి ఉంటున్నాం? మనం ఎలా ముందుకు వెళ్తున్నాం? టైం లేదు కాబట్టి చాలా క్లుప్తంగా మీకు వివరించుకుంటూ వచ్చాను. ఇంకొకటి, ఈ చెప్పినటువంటి ఈ విషయాల్లో ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చేస్తున్న పని చాలా గొప్పది. దేవునికి స్తోత్రం. ఇది చాలా గొప్పదండి. ఇది మీకు ఈ ఆలోచన ఉంటే మీరు ఈ పనిని అద్భుతంగా ప్రేమతో చేస్తారు. ఈ పని మనస్సు పెట్టి చేస్తారు, శక్తి వంచన లేకుండా చేస్తారు, కష్టపడతారు. ఈ పని బహు గొప్పది అంతే. దేవునికి స్తోత్రం. ఏంటి పని? బహు గొప్పది. మనం చేస్తున్న పని బహు గొప్పది. చిన్న చితక పని కాదు, చిన్న చితక వ్యవహారం కాదు. నిన్ను నన్ను చూసి అనేక మంది వందనాలు చెప్తూ గొప్పగా చూస్తూ, ఎందుకంటే దేవుడు మనకిచ్చిన పనిని బట్టా మనల్ని బట్టా? దేన్ని బట్టి అండి? దేవుడు మనకిచ్చిన పనిని బట్టి కదా. మరి ఈ పనిని ఎందుకని చిన్నదిగా చూస్తున్నాం మనం, తక్కువగా చూస్తున్నాం? అంటే నీకు ఇద్దరే ఉండారనుకో విశ్వాసులు, అందుబట్టి అది ఏమన్నా చిన్న పని అయిపోద్దా? ఏమండి, అది చిన్న పని కాదు, అది తక్కువ పని కాదు. అది నీకు దేవుడిచ్చినది, అది తక్కువ పని కాదు. అయితే నువ్వు ప్రయాసపడాలి, పని చెయ్యాలి, ఇది గొప్ప పని, నేను వెళ్ళాలి, నేను చెయ్యాలన్న ఒక తీర్మానం తీసుకొని నువ్వు కష్టపడి ప్రయాసపడి నీకు దేవుడిచ్చినటువంటి తలాంతులను ఉపయోగించుకుంటా నువ్వు ముందుకు సాగితే నిండిపోలేదంటే ఆ స్థలం మొత్తం, విందు యజమానుడు ఏర్పాటు చేసిన స్థలం మొత్తం నిండిపోయిందా లేదా? కొంచెం ఖాళీ ఉందంటే అది కూడా నిండిపోద్ది. పోయినా నాయన అంటే వెళ్ళిపోయి మొత్తాన్ని నింపేశాడు. దేవునికి స్తోత్రం. స్థలం మొత్తం నిండిపోయింది చక్కగా, హ్యాపీగా. కాబట్టి మన స్థలాలు కూడా నిండిపోవునుగాక. మనం చేస్తున్న పని బహు గొప్ప పని, శక్తి వంచన లేకుండా చేద్దుముగాక. ఇది చిన్న పని కాదు, తక్కువ పని కాదు, చాలా గొప్ప పని. దేవదూతలకు కూడా దేవుని ఎవడు లేదు ఈ పని మనకిచ్చాడు, మనల్ని నమ్మి గొప్ప పని అని. దేవునికి స్తోత్రం. అటువంటి గొప్ప పని వరుడైన యేసయ్యను వధువైనటువంటి సంఘాన్ని ప్రదానం చేసే పని మన పని. దేవునికి స్తోత్రం.
ఆ రెండింటిని కలిపే పని. ఆ తదుపరి గొప్ప బహుమానాలు, గొప్ప కిరీటాలు పరలోకంలో మనం పొందుకునే పనిది. ఎక్కడ కాదు, ఎక్కడ కిరీటాలు, ఇక్కడ సన్మానాలు కాదు, ఎక్కడ దేవుని దగ్గర బహుమానాలు, కిరీటాలు మనం పొందుకునేటటువంటి గొప్ప పని మనం చేస్తున్నటువంటి పని. కాబట్టి ఈ పనిని నిర్లక్ష్యం చేయక మనస్సు పెట్టి ప్రేమతో, దేవుని మీద విశ్వాసంతో ప్రయాసపడుతూ పోరాడుతూ ముందుకు సాగుదాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు, దీవెనలు పొందుకుందాం. సేవలో అభివృద్ధి చెందుదాం. అటువంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక.